ఇయా బిడ్డ రావే కన్న బిడ్డ బంగారమా,
బిడ్డ బంగారమా,
ఇయా రావే నా కన్న బిడ్డ బిడ్డ,
అయ్యా నా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇయా నా బిడ్డ ఇంద్రవ్వ ఇంద్రవ్వ,
అయ్యా నా బిడ్డ ఇంద్రవ్వ నా బిడ్డ,
ఇయా నా బిడ్డ ఇంద్రవ్వ ఇంద్రవ్వ,
అయ్యా నా బిడ్డ ఇంద్రవ్వ ఇంద్రవ్వ,
ఓ బిడ్డ ఇంద్రవ్వ, నీకు లగ్గం లోపల మాత్రం పెళ్లి ముస్తాబు నిన్ను తయారు చేద్దామంటే, నీకు పట్టు చీర కడదామంటే నీకు తోడ పుట్టే నీకు అక్కలు ఎల్లాను లేరు. పెళ్ళి అంటే ఎంత గొప్పదే బిడ్డు. నీకు పెళ్లి ముస్తాబు చేయనంటే ఏ అక్క అత్తలేదు, ఏ చెల్లి అత్తలేదు బిడ్డ. నేను విరిది విరిది పెద్ద మనిషిని, 60 ఏళ్ళకెత్తున్నా, 70 ఏళ్ళకు తత్తున్నా బిడ్డ. నాకు తోడ పుట్టినా నీకు చిన్నమ్మనున్నా, నా అక్కలున్నా చెల్లెళ్ళున్నా నీ దగ్గరికి వచ్చి బిడ్డ నీకు ఎల్ల పెళ్లి ముస్తాబు చేయబోవునా నా బిడ్డ ఇంద్రమ్మ, నీకు పెళ్లి ముస్తాబు నేనెట్ట తయారు చేస్తున్నాను. యా బిడ్డను తీసుకొని ఓ దేవుడా,
నా బిడ్డను తీసుకొని ఓ దేవుడా,
ఇయా చాలాటి బండగాడికి వచ్చినారా,
అయ్యా జాలారి బండగానే కచ్చినారా,
జాలాటి బండగాడికి వచ్చి బిడ్డ నాకు దోసిన విధంగా నిన్ను తయారు చేస్తారా బిడ్డని పసుపు పారాని పెట్టి తడిపెట్టి తడిపెట్టి తానం పోసి బిడ్డని తీసుకొచ్చి 10,000 పోసిన పట్టు చీర కట్టింది. బిడ్డ ఈ కట్టె ఎవరికి రావద్దే బిడ్డు, నేను విడిది విడిది పెద్ద మనిషి, నీకు అక్కలు లేపాయే బిడ్డ, నీకు చెల్లన్ను లేపాయే, నిన్ను తీసుకొని అటువంటి మాత్రమనగా పచ్చని పందిరిల కిందికి నిన్ను తీసుకొని పోతే బిడ్డ, పచ్చని పందిరిల కింద పౌడాకు తోరణాల కింద మంది అందరూ చూడంగా నీకు పెళ్లి చేస్తే అవో అన్నగాడు లేనిది పెళ్లి చేసిర్రు, వదిలేసి లేనిది పెళ్లి చేసిర్రు, వీళ్ళ లేకి వీళ్ళవ్వ కడుపు కాలా అని ఎంతమంది ఎన్ని తీర్ల మాటలు అంటారు నా బిడ్డ.
ఈ ఆడదాయి పుట్టరాదు నా బిడ్డ,
అయ్యా పుట్టరాదు నా మీద,
ఈ అవతారమెత్తరాదే నా బిడ్డ.
అయ్యా అవతారం ఎత్తరాదే నా బిడ్డ,
ఆడదై పుట్టే బదులు మండేటి కాట్నముల పడి సచ్చింది మేలన్నారు, ఆడదై పుట్టే బదులు అడవి లోపల మానాయి పుట్టింది మేలన్నరే అవ్వా. నీ నా బతుకు పాడుగాను నా బతుకు మీద మన్ను అయ్యా, అన్నగాడు తోడ పుట్టినోడు ఉన్నా లేని సంబంధం అయిపోతున్నదే అవ్వా అని. అయ్యయ్యో నా కోడలు నా భాగ్యవతి దేవికి ఇప్పుడు గడియల్ల ఉంటే నా బిడ్డకు జాలాటి బండల్ల నీలంపురేవులల్లా తడిబెడి తడిబెడి దానం పోయపోవునా, దూసి ముడిసి కొప్పుల్ల కోటి మల్లెలు పెట్టకపోవునా, ఇయ్యా నా బతుకు పాడుగాను ఎవ్వలారా,
అయ్యా నా బతుకు పాడగాను యమలారా,
నా బతుకు మీద మన్ను పోయ్యా ఓ దేవుడా,
నా బతుకు మీద మన్నవయ్యా ఓ దేవుడా,
ఇయ్యా రాయ నా కన్న బిడ్డ బంగారమా,
అయ్యా రావే నా కన్న బిడ్డ బంగారమా,
ఇయ్య జాలటి బండల్ల కాదు ఓ దేవుడా,
కచ్చల బంగళ్ళగానే ఓ దేవుడా.
ఇయ్య నీలంపురే ఉల్ల కాదు ఆ తల్లిరా.
నీలములే కాదు నా తల్లిరా.
మంగళ స్నానాలు చేయించింది. మంగళ స్నానాలు చేయించిన కన్న తల్లి ఆ కన్న తల్లికి ఆ కన్న బిడ్డను వెను వెంబడి పెట్టుకొని జాలాటి బండల్ల నీలంపురే ఉల్లల్లా మరి ఎంతైనా కానీ తడిబెడి తడిబెడి దానాలు పోయించి 10,000 పోసిన పట్టు చీర కట్టింది, 5,000 పోసిన అద్దాల రైక తొడిగింది. ఇయ్య లోకులు పలకాకులవ్వా ఎవలాలా
అయ్య లోకుల పలకాకులవ్వ ఎవరారా.
కొడుకులేని ఆ పెళ్లి పెళ్ళంటారా.
కొడుకులేని ఆ పెళ్ళి పెళ్ళంటారా.
అవయ్య రాజులకు ఒక్కగాను ఒక్క కొడుకు ఉండే, ఒక్కగాను ఒక్క బిడ్డ ఉండే, కొడుకు లేని పెళ్ళి అవయ్య రాజులు ఎట్లా చేస్తారు అని నలుగురు నాలుగు తీర్ల మాట్లాడుకుంటారు కావచ్చునని గుమ్మడికాయంత రసాన్ని గుండెలదా పెట్టుకొని ఆ బిడ్డను తయారు చేసింది. ఆ బిడ్డను వెనువెంబడి పెట్టుకొని పచ్చడి పందిరిల కిందికి కన్న తల్లి తీసుకొచ్చనమ్మా.
ఆ బిడ్డను తీసుకొని పందిరి కిందకి వచ్చింది. ఇక బ్రాహ్మణులు పొగుడుతానంటే మాత్రం అనగా గడియ లోపల ఇక పిలగాడు ఇంద్రశీల మహారాజు మాంగళ్య ధారణ చేసే సమయం. ఆగో గానాటి దినము లోపల చూడు, ఆగో ఇంద్రశీల మహారాజుకున్న ఇంద్రవతికి పచ్చని పందిరిల కింద వేదమూర్తుల సాక్షిగా అటువంటి 7 అడుగుల సాక్షిగా 6వ ప్రాణాన్ని 5వ తనాన్ని మూట కట్టుకొని 6వ ప్రాణంగా ఆనాటి దినము లోపల నలుగు దిక్కుల సాక్షిగా 3 ముళ్ళ బంధము తోటి 2 జీవితాలు ఒక్కటైతున్నాయట. పెళ్లి పెళ్ళో అమ్మ పెళ్లి జాజి మొగ్గలాలి, ఆడవిల్ల ఇంద్రవతి పెళ్ళో జాజి మొగ్గలాలి. పెళ్లి పెళ్ళో అమ్మ పెళ్లి జాజి మొగ్గలాలి, ఆడవిల్ల ఇంద్రవతి పెళ్ళో జాజి మొగ్గలాలి. ఓరి పెద్దాలంతా వచ్చిన వారే జాజి మొగ్గలాలి, పెళ్లిళ్ళు వారి ఇద్దరమ్మ జాజి మొగ్గలాలి. మాంగళ్యం తంతునానేమో దేవర ఏతున కంటే భద్రామి సుమత సంజీవ శరతాం శతమని గానాటి దినము లోపల రాజు ఇంద్రశీల మహారాజు ఇంద్రవతి మెడల తాళి కడుతున్నాడాట.
ఈ ప్రకారంగా పెళ్ళి అయితే అయింది. ఇక పెళ్ళి అయిన తర్వాత ఆ బిడ్డ మాత్రం అనగా పసుపు పారానితోనున్నది. ఆ భర్తని ఎమ్మడి పెట్టుకొని చిటికిన వేలు పట్టుకొని తల్లిదండ్రి బయటికి వచ్చింది. ముందుగాలు మాత్రం అనగా మామ అత్త బయటికి వచ్చి కాళ్ళు పట్టుకోగా దీర్ఘాయుష్మాన్ భవాని వాళ్ళు దీవించింది. తల్లిదండ్రి బయటికి వచ్చింది, తల్లిదండ్రి కాళ్ళు మొక్కంగా దీర్ఘ సుమంగళి భవాని వాళ్ళు కూడా దీవించింది. ఇక దీవించిన తర్వాత అవ్వని దగ్గర వేసింది, అమ్మా ఇవాళ మాత్రం నా తోడబుట్టి అన్నగాడు మన దగ్గర లేడు కాబట్టి నా అన్నగానికి నా మీద కోపం ఉండవచ్చు, ఎందుకొరకంటే అరకట్నం పట్టుకుపోతుందన్న కోపం నాకు ఉండవచ్చు. నాకు అరకట్నం నాకు అద్దుగా నా అన్నగాని దగ్గరికి పోతా, నా అన్నగాని దగ్గరికి నా భర్తను తీసుకొని పోతే ఈ పసుపు బట్టల మీద, పసుపు బట్టల మీద నా అన్నగాడు రంగుల మాల మీద ఉన్నాడట. ఆడికి నేను వేనట్టయితే మరి అయ్యో చెల్లె, నా చెల్లె మాత్రం నేనంటే బాగా ప్రేమ ఉన్నది, పసుపు బట్టల మీద పారానారకు ముందుకు భర్తను ఎంబడి పెట్టుకొని వచ్చిందని చెప్పి మాత్రం నన్ను దీవించి వెళ్ళగొడతాడు. ఈ ఆడదానికని అవలాన చూడురి, అన్ననున్నదాలు ఆశ ఉన్నదాలు పెట్టకుండా పొయ్యకున్నా అన్నదమ్ములున్న పేరున్నదాలని కోరుకుంటది. ఆడపిల్లలకు వెంకటేశ్వర్ల గుళ్ళు ఎచ్చుండానంట, కన్నోళ్ళ ఇల్లు కలిగి ఉండనట. కన్నోళ్ళ ఇల్లు ఎందుకు కలిగి ఉండానంటే ఓనాడు కాకుండా ఓనాడు నా అవ్వగారింటికి పోతే నాకు షీరో సారో పెడతారని అవ్వగారింటి మీద ఆశ ఉంటుంది ఆడోళ్ళకు. కోట్ల పెట్టెల్ల ధనమున్నా పోక రైకది ఆడది, పట్టె పట్టడి పెట్టెల్ల ధనమున్నా పసుపు కుంకుమది ఆడవిల్ల. గానాడు మాత్రం అనగా అటువంటి పసుపు అక్షంతల బియ్యం పట్టుకొని ఆగో భర్తని వెంబడి పెట్టుకొని అన్నగారి వేడి బయలల్లు తండ్రి గావిటు సజ్జా సజ్జల్లా రావి సజ్జల్లా రావి ఏ తల్లి కొన్నాదో గజ్జల్లా రావి. సజ్జా సజ్జల్లా రాయి సజ్జల్లా రాయో ఏ తల్లి కొన్నాదో గజ్జల్లా రాయో. అయ్యో సజ్జల్లా రాయి కింద నల్ల వేలమ్మ కలవాడి కరవా ఓకే కడ్రే వేలమ్మ. ఇయా మా ఇంటి ముందర ఉన్న పసినిమ్మ చెట్టు, పసినిమ్మ చెట్టు మీద పడిగేనా వన్నా. అయ్యో పడిగే దింపకురానాగా పడుసుదాన్ని నేను, గుడ్లు దింపకురానాగా ఎడ్డిదాన్ని నేను. పసుపారాని ఆరని ఆ బిడ్డ భర్తనెంబడి పెట్టుకొని దబ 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 అన్నగాని మాలుకైనా మాలుగత్తా ఉన్నదాట.
అన్నగాని వాళ్ళకైనా చెల్ల వస్తా ఉన్నదాట.
అన్నగాని మారుకైనా తెల్లవస్తా ఉన్నదేనా.
అన్నగాని వాళ్ళకు చెల్లచ్చ వరకల్లా సిరివంచ వరుగుల మీద అన్నగాడు కొలువు తీరి కూర్చుంటే అన్నగాను చూసింది దబదబ దబదబురి కచ్చి ఇయ్యా అన్నగాని కాళ్ళకాడ చెల్ల కొలువు తీరినాదా.
అన్నగాని కాడ చెల్లకొలు తీరినాదా.
అన్నయ్యా ఓరి అన్నయ్యా బల్లాల రాజా, నా పెళ్లి కాడికి నువ్వెందుకు రాలేదన్నా? నువ్వు నా పెళ్లికి రాకుండా నా భర్తను ఎంబడి పెట్టుకొని పసుపు పారాని ఆడక ముందుకు నేనే నీ దగ్గరికి వచ్చినరా అన్నా.
చెల్లె
పసుపు పారాని ఆరక ముందుకు నేనే నీ దగ్గరికి వచ్చిన అన్నా. ఈ పిరికడ అక్షంతలు తీసి మా భార్య భర్తల తలల మీద వేసి చెల్లే పోయిరమ్మా అని నీ సలలు నోట దీవెన పెట్టురా నాన్న.
అన్నా, నువ్వు నా పెళ్లి చూడకున్నా నా భర్తను తీసుకొని నీ దగ్గరికి వచ్చిన అన్నా, నీ చేతులతోటి పిరికెడు తలవాలి వేసి మమ్మల్ని అత్తగారి పట్టం సాగనంపు అంటాను. బియ్యం దానియే తెచ్చుకున్నది అదే, తెచ్చుకున్న బియ్యం తీసి అలా నెత్తిల మీద వేసి పొమ్మంటే అయిపోతుంది. వేయమని రానవా నా చెల్లెవు తలవాలి?
నీది తులమద్దు తలమద్దు. అరే బొమ్మర్ది, నీ అరకట్నం నాకు అద్దు, నీ చెల్లినొక్కదాన్ని తీసి నా చేతిలో పెట్టి నేను పట్టుకొని పోతా.
నీ ఎత్తి ఒడిచిపోతాయి. చెల్లి తెచ్చిన వేయాలి.
ఆగురా బావా, రే నువ్వు ఆగు. అయితే తలవాలు వేయమంటారా? ఏ నాన్న పేదానికి నీ మాట ఏంట? ఇవాళ నా చెల్లెకు నువ్వు బావకు తలవాలు వేసి అత్తగారి పట్నం సాగనంపుతానన్నాడు. చెల్లె 7 కోట్లు 12 ఎకరాలు పంట పండే భూమి, అదన ఆడిదానివి 7 కోట్ల రూపాయలు పట్టుకొని పోతాను అనుకున్నావా అని చెప్పి రాజు బల్లాన మహారాజు చెల్లెమ్మకం చూసిండు. చెల్ల ఏమని చెల్ల ఉన్నది రామో రామ, అది చేతి బీరాకాయ ఉన్నది రామో రామ రామో, అది చేతి బీరాకాయ ఉన్నది రామో రామ. సిగ్గు లేదా అనే శివునెత్తురు లేదా అనే దొంగ లంచ,
అన్నా
ఏ ముఖం పెట్టుకొని నా దగ్గరికి వచ్చినవే అన్న అనుకుంటా. నాకు తోడబుట్టే చెల్లి అనేదే లేదు. అదన ఆడదాని వైపు ఇన్ని రోజులు బతికినావు కానీ ఒకవేళ కొడుకాయ పుట్టేది ఉంటే అలా నాడే కొల్లుకుంట లోపల నిన్ను పాత్ర పెడుదునే. అయ్యో ఎడమ కాలువ తోటి కాదురా రామో రామా, అయ్యో ఎదురు కొంచెలా తన్ను తన్నరా రామో రామ రామ. దొంగ లంజే, ఏ ముఖం పెట్టుకొని నా దగ్గరికి వచ్చినవే? అలనాడు వాడు నన్ను ఇంట్లోకి వెళ్ళి ఎల్ల కొట్టినప్పుడు నీకు అన్నగాడు ఆదికి రాలేదా? పెళ్లి పెట్టుకున్నప్పుడు నీకు అన్నగాడు ఆదికి రాలేదా?
అమ్మ రామ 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 రామ
నా చెల్లెలు తలవాలేసిరండి, వీళ్ళందరికీ ఇష్టం, అందుకే చప్పట్లు కొడతారు.
రామ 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 రామ. ఏమిటే దిక్కు వల్ల ఉండ గది వల్ల ఉండ అన్నగాడు నా దగ్గరికి ఎట్లా వచ్చినావా అని అక్షంతర బియ్యాన్ని పసుపు అక్షంతలను ఒక్క తన్నుదంటే గగనం నేను అక్షంతలు భార్య భర్తల తల మీద పడుతున్నాయట. అన్నరారా బల్లారా రారా
అయ్యా అన్నరారా బల్లారా రారా.
అన్నయ్యా
అన్న అనకు, అన్న అంటే నాలుక తీరుతా.
అన్నయ్యా బల్లాన రాజా
నీకు అన్న లేడు, నాకు చెల్లి లేదే.
అన్న నీకు దండం పెడతారా
నీకు దండం పెడతా కాదంటే నాన్న
కాదంటేనా అన్న నీ కాళ్ళు మొక్కుతా
ఆ మొక్కచ్చు, చిన్నదాని కాదే నువ్వు,
నీకు మొక్కుదా.
అన్నా ఎంత తీసి పారేసినా అన్న నీ చెల్లెను కాదా, అన్న నీ కాళ్ళు మొక్కుతా ఎంత తీసి పారేసిన నీ చెల్లెను.
నేను పెద్దోని. మంచిగా మొక్కు.
ఇవాళ అక్షంతలు అయ్యవంటే అన్నా నీ కాలుతోని అక్షంతల బియ్యాన్ని నన్ను తగ్గగల మంది నేను అక్షంతలు నా భార్య భర్తల తల మీద పడ్డాయిరా.
పల్లెం ఎందుకు అయ్యా?
గదే నీకు పుణ్యం అనుకుంటా, గదే నాకు మోక్షం అనుకుంటా. అన్న నువ్వు తన్నిన అక్షంతల బియ్యం మా తల మీద పడ్డ గివ్వే నువ్వు నీ చేతులతో వేసినావు అనుకుంటా. కానీ ఒక్క మాట అన్న నీకు దండం పెడతా, ఎంత తీసి పారేసిన నీ చెల్లెను కాదా అన్న, నీకు కోట్ల పెట్టల్ల ధనం ఉన్నా నేను కోకరైక చెల్లనురా.
ఇంకేం మాటనే
అన్న నీకు లచ్చ పెట్టల్ల ధనం ఉన్నా నేను లక్క చోడు ఆడపిల్లను అన్ను.
ఏడతాడు ఇప్పుడు అన్నగాడ ఇంకన్నగాడే.
అన్నా నీకు ఎంత ఎండున్నా ఎంత బంగారం ఉన్నా అన్నా నీకు 10 పెట్టల్ల ధనం ఉన్నా నేను పసుపు కుంకుమ ఆడపిల్లనురా.
మళ్ళీ ఏదో అడిగేటట్టున్నది కానీ
కానీ ఒక్క మాట చెప్పుదన్నా, అక్షంతల బియ్యం అంటే తల మీద వేయపోతివి అన్నా. ఒక్క మాట, నేను పుట్టినిల్లు విడనాడి మెట్టినింటికి దీపం పెట్టబోతన్నా, అవ్వగారింటి దీవెనుండన్నంటారన్నా. ఈ ఆడదానికైనా అన్ననున్నదాలు ఆశున్నదాలు పెట్టకున్నా పోయకున్నా అన్నదమ్ములున్న పేరున్నని కోరుకుంటారు ఆడపిల్లలు. అన్నా ఒక్క మాట, నేను ఇంటి అత్తగారింటికి పోతన్నా కాబట్టి నీ బంగారి చేతులతోటి అన్నా
సైలెన్స్.
అన్న నీ బంగారి చేతులతోటి నాకు పసుపు పారాని పెట్టి అన్న నాకు నా కొంగు లోపల ఒడికంగా ఒడివాల బియ్యం పోయిరా అన్నా. అన్న నీకు పనేసి పెట్టన్న ధనం ఉన్న నిన్ను పసుపు కుంకుమ కొరకు కొట్లాడేటి ఆడదాన్ని నాకు పసుపు కుంకుమ పెట్టి నా ఒడి లోపల ఒలకంగా ఒడి వాళ్ళ బియ్యం పెట్టి నాకు పుట్టింటి పట్టు చీర పెట్టి నన్ను అత్తగారి పట్టు సాగనంపురా.
నేను అనుకున్న తలవాలయ్యాంగానే అనుకున్నా బియ్యం అదే తెచ్చింది, దాని బియ్యం అయితే పోతుంది అనుకున్నా. మానడు చోటు బియ్యానికి దెబ్బ పెట్టింది. మళ్ళీ
మానేడు బియ్యానికి దెబ్బ పెట్టిందా? కాలే ఇల్లుగాల కాలం వచ్చింది.
ఓడి బియ్యం అంటే ఏందిరా? మరి వారి బియ్యం పోతే ఇల్లు కాలుతాదిరా మరి కాదా?
మానేడు సోడి బియ్యానికి దెబ్బ పెట్టిందంటే ఘోరం.
పట్టు చీర అట మళ్ళా. పట్టు చీర అంటే తక్కువ ఉన్నది ఇప్పుడు, కొద్ది రూపాయలు ఉంటాయా? కానీ చెల్లె నొట్టికి బొట్టు పెట్టి చెంపలకు పసుపు పెట్టి ఒలకంగా ఓడి వాళ్ళ బియ్యం పోసి అత్తగారి పట్టం సాగనంపు అంటాను చెల్లె. సరే చెల్లె, నీకు బియ్యం పోతే నాదేమైనా పోతానా? తోడబుట్టిన తోడు నా ఇంటి ఆడిబిడ్డవు. ఆడిబిడ్డ అంటే నాకు లక్ష్మి దేవత. ఆడిబిడ్డ అంటే నాకు లక్ష్మి దేవత. నా కాళ్ళు మొక్కినవు చెల్లె, నా కాళ్ళు మొక్కినందుకన్నా నీకు బియ్యం పోతా అని చెప్పి రాజు బల్లాన మహారాజు ఏమనుకున్నాడు, చెల్లె ఏడంత్రాల మాల లోపల బియ్యం పోతే నీకెవ్వరు చూస్తారు చెల్లె, రమ్మని చెప్పి చెల్లె రెట్ట పట్టుకున్నాడు రాజు బల్లాన రాజు. అయ్యయ్యో చెల్లెల దయగల చెల్లెలా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, రవమ్మ చెల్లెల దయగల చెల్లెలా, కూసుండు చెల్లెల ఈ చోట నువ్వేమా ధన చెల్లె తీసుకొని ఆ ఊరి లోపల మూడు బాటలు ఉంటే మూడు బాటల కాడి తీసుకొచ్చిండు బల్లాన రాజు. చెల్లె ఇక నీ నొట్టికి బొట్టు పెడతా, చెంపలకు పసుపు పెడతా, నీకు ఒలికంగా ఓడి వాళ్ళ బియ్యం పోసి నిన్ను అత్తగారి పట్నం సాగని అంపుతా చెల్లె. అయ్యో ఎడమ కాలు మట్టి తీసేనా, చెల్లెకు బొట్టు ఊర పెడతా ఉన్నాడా, చెంపలకు పసుపు ఊర పెడతా ఉన్నాడా, ఏడు దోసిల్ల మన్నే పెట్టేనా, చెల్లె కొంగుల పోతా ఉన్నాడా, చెల్లె కొంగుల పోతా ఉన్నాడా. ఎందుకు కొట్టకుర్రు అంటాను చెల్లె? ఇక చాలా చెల్లె.
నువ్వు పోతావురా, ఇక నువ్వు గిన్నెనే పోతావురా. అయ్యా ఓరి బల్లిగా, నువ్వు గిన్నెనే పోతావురా, నువ్వు గిన్నెనే.